ఏం హైడ్రానో ఏమో పోన్రి, పట్న పబ్లిక్ అంతా సుక్కలు చూపించబట్టే వారం లేదు దినం లేదు, ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. ఇంట్లో ఉన్న వాళ్ళం ఇవ్వాలా రేపు ఏడు ఉంటామో తెలియదు. కనీసం కాల్ చేసే టైం కూడా ఇచ్చి పాడైతలేరు కదా. అగో గియాలు ఏడికి పోయింది hydra అంటారా, చూడుర్రి మీరే.
hydra hyderabad పబ్లిక్ ను ఇంకా ఇడిచిపెట్టినట్లేదు కదా. నిజాంపేట ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూ లా ఇండ్లను జేసీబీతో ఎట్లా కూలగొడుతున్నారో చూడుర్రి, పొట్టు పొట్టు కూలగొడుతున్నారు కదా. ఇగో అమ్మలక్కలు అంతా వచ్చి రోడ్ల మీదకి వచ్చి దండాలు పెడతాం, దిక్కులేని వాళ్ళం, మాకు నష్టపరిహారం ఇవ్వాలి, మాకు నోటీసులు కూడా ఇవ్వాలి, ఇట్లా ఎట్లా ఇల్లు కూలగొడతారంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి లేరు లేరు బయటికి కోర్రి, జేసీబీలు వస్తున్నాయి, ఇల్లు కూలగొట్టాలి, మీ ఇల్లు రోడ్డు మీద ఉన్నదని చెప్పేసి కూలగొడుతున్నారంట.
ఒక గూడు లేకుండా చేస్తున్నారు. ఇంకా మేము మా కష్టాలు ఎవరికైనా చెప్పుకోవాలి, ఎవరికి చెప్పినా మేము చూస్తాం మేము చూస్తాం అంటారు. మాకు ఎవరు అసలు ఇది చేస్తుండ్రు? ఇప్పుడు మేము రోడ్డు మీద వచ్చి ఉన్నాము, మాకు ఎవరు అసలు దిక్కు దివారం ఎవరు? ఇంత నష్టపోయినాము, మాకు ఎవరు ఇస్తారు ఈ నష్టాన్ని? ఎవరు కొడుతారు? కష్టజీవులు ఏదో కష్టం చేసుకుని బతుకుతామంటే ఉన్నాయి పోయినాయి, ఉంచుకునే పోయినాయి, అన్ని పోయినాయి. మాకు ఇంకేంటి దిక్కు చెప్పండి మీరే.
మా నష్టపరిహారం ఎవరిస్తారు సార్?
ఎవరికైనా చెప్పుకోవాలి అసలుకి? మా ప్రాబ్లం, మాకు మాకున్న ప్రాబ్లం కూడా చెప్పుకోలేకుండా మాకు చేస్తుంది.
మాకు చాలా నష్టం జరిగింది, మా నష్టపరిహారం ఎవరిస్తారు? మాకు ఏదో ఒక న్యాయం కావాలి, మాకు ఏదో ఒక న్యాయం కావాలి.
మాకు ఒక నోటీస్ కూడా రాలేదు కూలగొడుతున్నామని. వస్తురు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు అమ్మ కూలగొట్టేస్తారంట, రోడ్డు పెద్దలు చేయాలంట, కూలగొట్టేస్తారంట అని చెప్తారు.
వస్తురు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు, వస్తారు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు. చెప్తే
చెప్తే మేమేమన్నా రోడ్డు పెద్ద కావాలంటే మా ఒక్కతే కాదు, చివరి నుంచి తీసుకుని రండి, మేమే కూలగొట్టేస్తాం.
మాకు న్యాయం కావాలి, మాకు నష్టపరిహారం ఎవరిస్తారు?
అట్లా అనుకోరన్నాం. ఇవాళ నువ్వు గబగబా వచ్చి మా లక్షల సామాన్లు
కావాలి.
వడ్డీలు తెచ్చుకొని వ్యాపారాలు చేసుకుంటాం. మరి పేద జనం. మరి ఇప్పుడు అన్ని న్యాయంగా అన్ని కూలగొట్టేదాకైతే మేము సామాన్లు చస్తాం కానీ ఈ నుంచి అయితే పైకి లేగము.
ఆడెవడో అంటున్నాడు పోలీసు వాడు వచ్చి అన్ని తీస్తాడంట.
ఇక కట్టుబట్టలతోని రోడ్డు మీద సామాను పెట్టుకొని పిల్లల్ని బయట పెట్టుకొని ఇక మాకు దిక్కేంది, ఇది ఏం సర్కారు అని గరం అవుతున్నారు పబ్లిక్. ఏదైనా ఉంటే ముందుగానే చెప్తే మేమన్నా చదువుకుంటాం కదా. అయినా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లులు కూలగొట్టుడేనా? ఈ హైదరాబాద్ ఇంకెన్ని రోజులు బతకాలి ఈ hyderabad పబ్లిక్ అని గరం అవుతున్నారు అమ్మలక్కలు. సవనన్న సస్తం కానీ మేమైతే ఇంచాలి గదిలేదు అని కూర్చున్నారు.
ఇందిరమ్మ కాలనీ నుంచి రోడ్డు ఎంతైతే తీసేస్తారో, మరి ఏ ఇల్లు అయితే కూలగొట్టారో ఆ లెక్క ప్రకారం ఇక్కడ నుంచి కింద శ్రీమతి స్కూల్ దాకా తీసేయాలని మేము విన్నపించుతున్నాం అన్న.
అన్ని వైపులు అంతే ఉండాలి, కావాలి. ఇక్కడ ఎంత వెడల్పు కావాలో రోడ్డు అటువైపు కూడా అంతే కావాలి.
అది మాకు అది ఒక్కటి న్యాయం చేయండి అన్న. ఏ మీడియా వరకు కూడా మాకు ఏ న్యాయం జరగట్లేదు.
మేము చెప్పేది అయితే అదే ఒక్కటి ఏంటంటే ఇక్కడ ఎంత వెడల్పు కావాలన్నారు రోడ్డు, అటువైపు కూడా అంతే కావాలి. ఇంకొకటి ఇక్కడ కూడా ఒకరికొకలాగా ఒకరికొకలాగా చూడొద్దు, అందరూ ఒక్కటే మేము. అలాగే వాళ్ళ మనుషులు మేము మనుషులు, మేము కూడా అన్నం తింటాం, మాకు కూడా అర్థమవుతుంది ప్రాబ్లం. కాబట్టి అటువైపు ఎలాగో ఇటువైపు అలాగే ఉండాలి. ఇటు ఎంత వెడల్పు తీసారు అటువైపు కూడా అంతే వెడల్పు తీయాలి. ఇటువైపు తీసేసి అటువైపు ఉంచుతామంటే మాత్రం మేము ఒప్పుకోము. మేము పేదోళ్ళం కదా, మా పేదోళ్ళు కూడా మేము కూడా మాకు కష్టాలు బాధలు ఉంటాయి. మరి పేదోళ్ళు ఎందుకు కనిపిస్తున్నారు?
మీరు కూడా ఒకసారి చూడండి సార్, ఈ కార్నర్ ఆ కార్నర్ ఇక్కడ వెళ్ళలేదు,
ముందుకెళ్ళలేదు, అవి కూడా తీయాలి కదా, అన్ని తీయండి.
లారీలు అవి వచ్చి మా ఇంటికి తగులుతాయని వేసుకున్నామన్నా మేము రక్షణ కోసము, ఎవరు ప్రాబ్లం చేయడానికి కాదు.
ఇప్పుడు ఇంత ప్రాబ్లం చేస్తారు, రేపు పొద్దున మా ఇళ్ళల్లో కారు ఎక్కించినా కూడా ఎవరు
ఇప్పుడు మా ఇంటికి చూపిస్తే వాళ్ళు వస్తారా?
రోడ్డు కింద దాకా తీసుకెళ్ళండి, ప్రీమియర్ స్కూల్ దాకా కొట్టేయాలండి రోడ్డు. ఆ రోడ్డు సాల్వ్ అయ్యేదాకా మేము ఏం చేయలేము. మాకు తీసేసేంత సేపు కమిషనర్ సార్ గారు ఇక్కడే ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని నీచంగా మాట్లాడుతున్నారు. ఆడవాళ్ళని కూడా చూడట్లేదు.
ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు, తీసేసారు.
మొత్తం అందరికి ఒక తీరుకు న్యాయం చేయాలట. కొందరు ఇండ్లు ఊలగొడుతున్నారట, కొందరు ఇండ్లు ఊలగొడతలేరట. అవో గదేంది అని గరానికి వస్తున్నారు. కుంటలను, చెరువులను, పార్కులు అమరించుకున్న వాళ్ళ ఇండ్లన్నీ ఊలగొట్టుకుంటా ఇప్పుడు రోడ్డు మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళను, రోడ్డు అమరించుకున్న వాళ్ళని కూడా పని పట్టే పనిలు ఉన్నది hydra. పెద్ద పెద్ద బిల్డింగులకేమో నోటీసులు ఇస్తారు, నెలల కమాన్ ఆగుతారు. ఈ పేదల దగ్గరికి వచ్చేసరికి ఉన్న పలంగా బయటికి పొమ్మంటే ఏడికి పోయి బతకాలే, ఎట్లా బతకాలే? మార్పు రావాలని కాంగ్రెస్ కోటెత్తే మా గుడిసెల నుంచి రోడ్డు మీదకి వచ్చేంత మార్పు వచ్చింది కదా ఓటేసినందుకు అని గరం అవుతున్నారు ఆడున్న పబ్లిక్.